దేవునిని ఆశ్రయించుకుంటే అసాధ్యమైనటి అన్నిటినీ సాధ్యము చేసే దేవుడు యేసయ్య ఒక్కడే ప్రియులారా. నమ్ము. హల్లెలూయా. వాక్యం చూసుకుందాం. మరి నా హృదయములో ఇది ప్రేరేపిస్తూనే ఉంది. మరి అయ్యగారు రావాల్సింది. అంతలో మరి చెప్పుదాం ఒక రెండు మాటలు. ఆది కాండ ముప్పై ఏడు, ఆది కాండ ಮೂವತ್ತೇಳನೇ ಅಧ್ಯಾಯ ಐದನೇ ವಚನ ಕನ್ನಡದಲ್ಲಿ ಓದಿ. తెలుగుನಲ್ಲಿ యోసేపు ఒకరోజంట యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరీ పగ పెట్టిరి. ಕನ್ನಡದಲ್ಲಿ ಮತ್ತೆ ಇನ್ನೂ ಹೆಚ್ಚು ದ್ವೇಷಿಸಿದರು. ಅಂದ್ರೇನು? ಅವನ ಮೇಲೆ ದ್ವೇಷ ಐತೆ. ಹೇಳ್ರಿ, ದ್ವೇಷ. ಯಾರ ಮೇಲೆ ದ್ವೇಷ? ತಮ್ಮನ ಮೇಲೆ. ಯಾರು ದ್ವೇಷ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ? ಅಣ್ಣ ತಮ್ಮಂದಿರು. ಯಾರ ಮನೆಯಲ್ಲಿ? ಯಾಕೋಬನ ಮನೆಯಲ್ಲಿ. ಯಾಕೋಬನ ಮನೆಯಲ್ಲಿ ದೇವರ ಮಕ್ಕಳ ಕುಟುಂಬದಲ್ಲಿ ಈಗೇನು ಹೆಚ್ಚಾಗ್ತೈತೆ? ಪ್ರೀತಿ ಹೆಚ್ಚಾಗ್ತಾ ಇಲ್ಲ, ದ್ವೇಷ ಹೆಚ್ಚಾಗ್ತಾ ಇದೆ. తెలుగులో పగ పెట్టిరి. పగ అంటే పగ తీర్చుకోవాలి, వాళ్ళ ద్వేషం నేను అట్లా తీర్చుకోవాలి. ಇಲ್ಲಿ ಎರಡು ಅರ್ಥ ಬರ್ತೈತೆ. ಪಗ ಬೇರೆ, ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚು ಬೇರೆ, ದ್ವೇಷ ಬೇರೆ, ಅಸೂಯೆ ಬೇರೆ. ఒకే కుటుంబంలో అన్నదమ్ములకు, ಒಂದೇ ಕುಟುಂಬದಲ್ಲಿ ಅಣ್ಣ ತಮ್ಮಂದಿರಿಗೆ, ಅಕ್ಕ ತಂಗಿಯರಿಗೆ ದ್ವೇಷ ಹೆಚ್ಚಾಗ್ತಾ ಇದೆ. ಕಾರಣ, ನನಗಿಂತ ಇವನು ಮುಂದೋಗ್ತಾ ಇದ್ದಾನೆ, ಏನು ಇಲ್ಲದಂಥವರು ಮುಂದೆ ಹೋಗುತ್ತಿರುವಾಗ ಅವ್ರ ಕಾಲು ಹಿಡಿದು ಎಳಿಬೇಕು ಅನ್ನುವಷ್ಟು ದ್ವೇಷ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರಲ್ಲಿ ಹಾಕಿ ತುಳಿಬೇಕು, ಅವರಲ್ಲಿರುವ ಆ ಒಂದು ಮೇಲಕ್ಕೆ ಹೋಗುವಂಥ ಒಂದು ಛಲವನ್ನು ಅದನ್ನು ಬೇರು ಸಹಿತ ಕಿತ್ತು ಒಗಿಬೇಕು.
ఈ ద్వేಷ, ఈ పగ, ఈ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అందుకే గలతలో మంచి మాట చెప్తాడు. ಗಲತ್ಯದವರ ಪತ್ರ ಪತ್ರಿಕೆಯಲ್ಲಿ ಆರನೇ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ ಒಂದು ಸ್ವ ದೇವರು ರಾಜ್ಯಕ್ಕೆ ಇವರು ಬಾಧ್ಯರಲ್ಲಂತೆ. ಯಾರ್ಯಾರು ನೋಡಿಕೊಳ್ಳೋಣ. ಗಲತ್ಯದವರು ಬರೆದ ಪತ್ರಿಕೆ ಐದನೇ ಅಧ್ಯಾಯ ಹತ್ತೊಂಬತ್ತನೇ ವಚನದಿಂದ ಇಲ್ಲ ಹದಿನೆಂಟಿಂದ, ನೀವು ಆತ್ಮನಿಂದ ನಡೆಸಿಕೊಳ್ಳುವರಾದರೆ ನೇಮ ನಿಷ್ಠೆಗಳಿಗೆ ಆಧೀನರಲ್ಲ. ಶರೀರ ಭಾವದ ಕರ್ಮಗಳು ಪ್ರಸಿದ್ಧವಾಗಿವೆ. ಅವು ಯಾವುವೆಂದರೆ ಜಾರತ್ವ, ಬಂಡುತನ, ನಾಚಿಗೇಡುತನ, ವಿಗ್ರಹ ಆರಾಧನೆ, ಮಾಟ, ಹಗೆತನ, ಜಗಳ, ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚು, ಸಿಟ್ಟು, ಕಕ್ಷೆ. ಕಕ್ಷೆ, ಪಗ ಅನ್ನೋದು ಕನ್ನಡದಲ್ಲಿ ಕಕ್ಷೆ, ಭೇದ, ಭಿನ್ನ ಮತ, ಮತ್ಸರ, ಕುಡಿತನ, ದೊಂದುತನ, ಇಂಥವುಗಳೇ. తెలుగులో ఏముంది చదవండి. ఐదో అధ్యాయ గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిది నుండి, మీరు దేవుని ఆత్మనింద నడిచికొಳ್ಳುವರಾದರೆ, దేవుని ఆత్మతో నడిచే వాళ్ళంట రెండు విధంగా ఉన్నారు. దేవుని ఆత్మతో నడవకుండా ఉన్న వాళ్ళు ఈ విధంగా, ఏ విధంగా ఇవి ఇవి ఈ లోకములో ఇవే ఎక్కువైంది. దేవుని ఆత్మతో నడిపింప వారికంట వారికన్నా ఇవే లోకములో ఎక్కువైపోయినాయి. ఇవే ప్రసిద్ధము, ఇవే పేరు ప్రఖ్యాత. ఇది దేవుని కుటుంబములో కూడా ఇవి ప్రసిద్ధమైపోయినాయి. ప్రేమ బదులుగా ద్వేష, అసూయ బదులుగా అక్కడ ప్రేమ, సమాధాన పాప సమాధాన పొందడానికి మీరు ఒకరినొకరు వెంటాడాలంట, సమాధానం పొందుకోవాలా, ఒకరినొకరు క్షమించడానికి. నాకన్నా నువ్వు ఎక్కువ అని, నాకన్నా నువ్వు ఎక్కువ అని మనస్సులో ఆ ఒక మానత్వం, ఆ ఒక మనోభావం రాకుండా ఎక్కువగా మనలో ద్వేషం, పగ, కక్ష పెంచుకుంటున్నాం. అయితే వీటన్నిటిని ఎక్కడ, దేనికి సంబంధం ఇవన్నీ? ఎవరు సొత్తు ఇవన్నీ? ద్వేష, పగ, కక్ష యారదిದು? సాతాను. అందుకే నువ్వు దేవునికిని సైతానుకు నువ్వు బంధుత్వం లేదు, ಒಡನಾಟಲ್ಲ, ಒಡನಾಟ ಇರಬಾರ್ದು. ಇದ್ರೆ ನೀ ಕಡೆಗೇನೆ ಇರಬೇಕು, ಈ ಕಡೆಗೇನೆ ಇರಬೇಕು. ಇಜ್ಜೋಡು ಹೌದು. సైతాన దేవుని బిడ్డలకి సైతాను బిడ్డలకి పొత్తు కుదరదు.
నువ్వు ఉంటే ఈ పక్కన ఉండాలా, ఈ పక్కన ఉండాలి. లేదు రెండు వైపు నేను కాలు వేసుకొని పోతానంటే ఎక్కడ పడతావు? రెండు పడవలో నేను ప్రయాణం చేస్తాను, ఆ పక్క కాలు పెట్టుకొని ఈ పక్క కాలు పెట్టుకొని నేను నదిలో పోతాను అంటే ఏమవుతావు? నువ్వు ఉంచుకోవాలా, నేను రెండు పక్కలు కాలు పెట్టుకుపోతే ఏమవుతాను? ఏమవుతావు? కొట్టుకుపోతావు, దొరకవు, బాడీ కూడా దొరకదు. మరి మన దేవుని ఆత్మతో నింపబడిన వారే సాతాను వానికి తనకిష్టమైన ప్రతి మానవులలో ఇది విత్తుతున్నాడు. దేవుని నమ్మిన బిడ్డల్లో కూడా ఎవరైతే ఇంకెక్కువగా దేవునిలో నడుస్తారో వాళ్ళకి ఇంకెక్కువగా పగ పట్టిస్తున్నాడు, కక్ష పెట్టిస్తున్నాడు, అసూయ పట్టిస్తున్నాడు, ద్వేషము. అరే ఏమైంది అన్నదమ్ములో నా నా తమ్ముడు పైకి వెళ్తున్నాడంటే నువ్వు సంతోషించాలి కదా, అవునా కదా? వాడు చిన్నోడు బాగా ముద్దుకు పెరిగినాడు, వాడు బాగా బాగా పెరుగుతున్నాడు అంటే సంతోషించాలి. అయితే పగ దాని బదులుగా నీవు ఏమేస్తున్నావు? ద్వేషిస్తున్నావు, పగ పెడుతున్నావు. తనకు పడిందేమో కల వచ్చి చెప్పితే ఏమాయా నీకు? అది తమ్ముడికి తెలియట్లేదు, తమ్ముడికి తెలియట్లేదు. తమ్ముడు ఏ విధంగా ఉన్నాడు? దేవుని ఆత్మతో నింపబడిన వాడై దివరాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని ఆత్మతో నింపబడిన పరవశుడై ప్రార్థన పరుడు కాబట్టి దేవుడు తన జీవితంలో జరగబోయే గొప్ప దర్శనాన్ని దేవుడిస్తున్నాడు యోసేపుకు. పడిన వెంటనే చెప్పాలి కదా, ఇంట్లో నేను ఎట్లా ఏమైనా పడ్డానంటే చెప్పేస్తాను. కొన్నిసార్లు నాకు కమెంట్ వస్తాయి, గొప్ప ప్రార్థన పరులు, ఓ నువ్వు గొప్ప ఇది అనేసరికి కమెంట్ వచ్చేసరికి నేను అయిపోతానా? లేదు, నా నమ్మిన దేవుడు నాకు జరగబోయే విషయం గురించి చెప్పుతున్నాడంటే నా బుక్ పుస్తకములో నేను రాస్తాను. ఇలా రాసింది అనేక వచనములు నా జీవితంలో నెరవేరింది ఈనాటి వరకు కూడా. ఎందుకు? దేవుని ఆత్మతో నింపబడినప్పుడు దేవుడు దర్శనమిస్తాడు. జరుగుబాటు గురించి అనేక ప్రవక్తలకు బయలుపరిచిన దేవుడు నువ్వు నమ్మితే నీకు కూడా బయలుపరుస్తాడు. అనేకసార్లు చెప్తుంటారు, మీరు కూడా తప్పించిన రీతి, దేవుడు ఎత్తి నిలబెట్టిన రీతి, విడిపించిన రీతి, ఇలా అవుతుంది ఇలా అవుతుంది అన్న బదులుగా దేవుడు ఏం చేశాడు అక్కడ? గొప్పగా నిలబెట్టాడు.